పరిటాల రవి గారి హత్య జరిగినప్పుడు కూడా పోలీసులు ఇదే పని చేశారు. కార్డన్ అండ్ సెర్చ్ అని పెట్టారు. మొత్తం సరౌండ్ చేసి వెతుకుతారు, ఏమన్నా మారణాయుధాలు ఉన్నాయా, అన్వాంటెడ్ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నారని. నిన్న మాచర్లలో కూడా ఎస్పీ గారి స్టేట్మెంట్ ప్రకారం కార్డన్ అండ్ సెర్చ్ జరిగింది. మాచర్లని కంట్రోల్లోకి తీసుకొని ఆల్మోస్ట్ ఎవరి ఇంచు వాళ్ళు సెర్చ్ చేశారు. ఓకే రవిశంకర్ రెడ్డి గారు, మీరు చెప్పింది, మీరు ప్రెస్ లో చెప్పిందే నిజమైతే ఎవరి ఇంచు సెర్చ్ చేశారు కదా, మీరు కార్డన్ అండ్ సెర్చ్ చేశారు కదా. సెర్చ్ చేసినప్పుడు ఈ వైకాపా గూండాలకి ఈ ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పెట్రోల్ సీసాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఐరన్ రాడ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ గొడ్డళ్ళు, ఈ కత్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ ఎలా వచ్చినాయి అంటే your cordon and search Telugu Desam వాళ్ళ మీద ఉపయోగించారు. తెలుగుదేశం వారి దగ్గర ఏమి ఆయుధాలు లేవు, ఏ మారణాయుధాలు లేవు. They are free to attack. వాళ్ళని అటాక్ చేయటానికి మీకు ఏ అడ్డు ఆటంకం లేదని ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ సీతారామాంజనేయులు గారి నాయకత్వంలో పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ లో ఉండే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో this is a definitely certainly a state sponsored terrorism నిన్న జరిగింది.